బ్రహ్మం గారు చెప్పిన వింతలు సాక్షాత్కారం. చైనాలో నాలుగు అంగుళాల తోకతో పుట్టిన శిశువు. బ్రహ్మం గారు ఎప్పుడో చెప్పారు, ఇదేందయ్యా సామి తోకతో పుట్టిన బిడ్డ. బ్రహ్మం గారు ఇక భవిష్యత్తులో ఏం జరుగుతుంది, ఎలాంటి వింతలు జరుగుతాయి అనే విషయంపై కాలజ్ఞానంలో ముందే చెప్పారు. ఆయన కాలజ్ఞానంలో చెప్పిన ఎన్నో విషయాలు కూడా ఇక నేటి సమాజంలో జరుగుతూనే ఉన్నాయి. అయితే బ్రహ్మం గారు చెప్పిన వింతలు మాత్రమే కాదు, ఆయన ప్రస్తావనకు తీసుకురాని ఎన్నో వింతలు, విశేషాలు కూడా నేటి సభ్య సమాజంలో జరుగుతూ అందర్నీ ఆశ్చర్యానికి గురిచేస్తూ ఉన్నాయి. ఇక ఇలాంటి వింతైన ఘటన ఏదైనా జరిగింది అంటే చాలు, అందుకు సంబంధించిన వార్త కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారిపోతూ ఉంటుంది. అయితే నేటి రోజుల్లో సోషల్ మీడియా ప్రపంచం మొత్తం పాకిపోయిన నేపథ్యంలో ఇలాంటి వింతైన ఘటన ఎక్కడైనా జరిగింది అంటే చాలు, అది ఇంటర్నెట్లోకి వచ్చి అందరి దృష్టిని ఆకర్షిస్తూ ఉంటుంది. అరచేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్ లో వాలిపోతూ ఉంటుంది. కొన్నిసార్లు జరిగే వింత సంఘటనలు చూస్తే బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం నిజరూపంలో కనుల ముందుకు వస్తున్నాయని నమ్మక తప్పదు. మన పొరుగు దేశం చైనాలో నాలుగు అంగుళాల తోకతో ఒక పాప పుట్టిందనే వార్త ఇప్పుడు వైరల్ గా మారింది. ఈ ఘటన వైద్య ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. నివేదికల ప్రకారం చైనాలోని హాంగ్జా చిల్డ్రన్స్ హాస్పిటల్లో జన్మించిన శిశువు వెనుక భాగంలో తోక ఉన్నట్టు వైద్యులు గుర్తించారు. ఇది అసాధారణ పరిణామమని, వెన్నెముకకు సంబంధించిన రుగ్మతల వల్లే ఇలాంటి సమస్య వచ్చినట్లు వైద్యులు తెలిపారు. హాస్పిటల్లోని పీడియాట్రిక్ న్యూరో సర్జన్ విభాగంలో డాక్టర్ లీ నవజాత శిశువు వెనుక భాగంలో తోకను కనుగొని దాని గురించి వీడియోకు సోషల్ మీడియాలో షేర్ చేశారు. శిశువు శరీరంలో తోక ఎందుకు పెరిగిందంటే, శిశువు వెన్నుపాము సరిగా అభివృద్ధి చెందనప్పుడు పుట్టుకతో రకరకాల లోపాలు వస్తాయని డాక్టర్ లీ అన్నారు. వెన్నుపాము దాని చుట్టూ ఉన్న కణజాలాలు అసాధారణంగా జతపడి తోక అభివృద్ధికి దారితీసే పరిస్థితి ఏర్పడి ఉంటుందని తెలిపారు. అయితే సాధారణంగా ఇలాంటి పరిస్థితి ఎవరిలోనూ కనిపించదని చెప్పారు. అయితే ఇలాంటి సమస్యలు వస్తే నరాల సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంటుందని వైద్యులు తెలిపారు. గతంలో కూడా తోకతో జన్మించిన శిశువుల ఉదంతాలు చాలానే ఉన్నాయి. తోకతో పుట్టిన బిడ్డ ఉదంతం వెలుగులోకి రావడం ఇదే తొలిసారి కాదు. నివేదికల ప్రకారం రెండు వేల పదిహేడు వరకు నూట తొంభై ఐదు కేసులు నమోదయ్యాయి. రెండు వేల ఇరవై ఒకటిలో బ్రెజిల్లో, రెండు వేల ఇరవై రెండులో మెక్సికోలో తోకతో పుట్టిన ఆడ శిశువు కేసు కూడా నివేదించబడ్డాయి. ఇప్పుడు చైనాలో కూడా అలాంటి ఆశ్చర్యకరమైన కేసు నమోదైంది. ఇది వైద్య ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది.